రాథోడ్ అమర్ ఇద్దరు కూడా లాన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు రాథోడ్ అమర్తో, సార్ రణవీర్ సిగ్నల్స్ ఈ ఇంటి నుండే చూపిస్తున్నాయని చెప్పారు సార్ అని అంటూ ఉంటే, నా గెస్ కరెక్ట్ అయితే ఆ రణవీర్ వైఫ్ రణవీర్ని మన ఇంట్లోనే దాచిపెట్టి ఉండాలి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు రాథోడ్, సార్ ఎందుకైనా మంచిది, మనం ఊరు వెళ్ళే ముందు ఇల్లంతా కూడా ఒకసారి చెక్ చేసుకొని వెళ్తే బెటర్ ఏమో అని చెప్పి అంటూ ఉంటాడు. తర్వాత అమర్ రణవీర్ కోసం ఇల్లంతా వెతుకుతూ ఉంటాడు. మనోహరి రణవీర్ ఇద్దరు కూడా ఒక గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు అమర్ ఆ డోర్ కొట్టడంతో రణవీర్ డ్రెస్సింగ్ టేబుల్ పక్కన దాక్కుని ఉంటాడు. మనోహరి వచ్చి డోర్ ఓపెన్ చేస్తుంది. ఇక అప్పుడు అమర్ మనోహరితో ఏమీ మాట్లాడకుండా ఆ గదిలో రణవీర్ కోసం వెతుకుతూ ఉంటాడు. రణవీర్ మనోహరి ఇద్దరూ కూడా భయంతో వణికిపోతూ ఉంటారు. ఇక అక్కడ డ్రెస్సింగ్ టేబుల్ పక్కన రణవీర్ దాక్కుని ఉండడంతో అటువైపుగా అమర్ వస్తూ ఉంటే మనోహరి షాక్లో ఉండిపోతుంది. మరి మొత్తానికి రణవీర్ అమర్కి దొరికిపోబోతున్నాడా? మనోహరి నిజస్వరూపం గురించి అమర్ తెలుసుకోబోతున్నాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.